అత్త ఏం చేస్తాను అత్త?
ఏం చేశాను? పొద్దున్న నుంచి ముగ్గేస్తాను, మూడు సార్లు అత్త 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 అని వచ్చినావు, మూడు సార్లు చెడిపోయింది ముగ్గు. మళ్ళీ అత్త అత్త అనుకుంటా. ఏమే
అత్త మా మామ టిఫిన్ అడుగుతున్నాడు అత్త.
అమ్మా ఒక ఐదు నిమిషాలు ఉండమనమ్మా, వచ్చి చేస్తాను. మీ మామ ఏడు ఆరున్నర నుంచి టిఫిన్ టిఫిన్ అంటాడు.
అత్త నువ్వు ముగ్గేయ్, నిన్న టిఫిన్ చేస్తా.
నువ్వా ఏం చేస్తావు తల్లి?
అత్త అత్త నేను పెళ్ళిలో నేర్చుకొని వచ్చినాను అందుకు అత్త.
అదే ఏంది ఏంటి ఉప్మానా?
ఉప్మా అత్త. అత్త
మరైతే పో, ఉప్మా చేసేయిపో, ఎట్లున్నా తింటాం పో.
అత్త బజార్కి వెళ్ళి జీడిపప్పు ఒక కేజీ తీసుకురాపో.
జీడిపప్పు కేజీనా? ఒక కేజీ రూపాయికి నాలుగు కేజీలు ఇస్తున్నారు జీడిపప్పు.
అత్త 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 అయితే తీసుకురాపోతా, నాలుగైదు కేజీలు తీసుకురా అత్త.
నాలుగైదు కేజీలు తీసుకురాలా? అమ్మా నీకు ముక్కుతాను, జీడిపప్పులు ఎవరో నన్ను వేసి చేస్తారు ఎక్కడన్నా కేజీ?
అత్త మనం ఇంతమంది ఉన్నాం కదా
అంతమంది అంటే ఈ కేజీ వేసి యాడ్ చేసినారు,
అత్త. పెళ్ళిలో చూసినాను అత్త నేను.
కేజీ పెండ్లు వేసినారా?
అత్త
పెండ్లో వాళ్ళు ఒక నూరు మందికో ఇన్నూరు మందికో ఉప్మా చేసింటారు, ఒకవేళ ఒకవేళ జీడిపప్పు కేజీ చేసింటారు. అంతేగాని నువ్వు ఏ అసలు ఏ రవ్వ వేయవా?
లేదత్త, జీడిపప్పు వేసి చేస్తా.
అంటే రవ్వ వేయవా?
లేదత్త.
రవ్వ వేయకోకుండా ఉప్మా చేస్తావు.
అత్త
నిన్ను అసలు మెచ్చుకోవాల, రవ్వ వేయకోకుండా ఉప్మా అసలు ఎట్లొస్తుంది అనుకున్నావు నువ్వు? రవ్వ వేయకోకుండా ఉప్మా
అత్త వాళ్ళు వేసినారు అత్త,
ఏంది వేసింది? నీ మొగం వేసినారు, బాగా చేసినారు ఉప్మా.
రవ్వ రవ్వ వేసినలా, జీడిపప్పు వేసి చేసినారు
నువ్వు అసలు కరెక్ట్గా ఉప్మా చేసినప్పుడు ఏటికి పోయినావు చెప్పు. రవ్వ వేసేటప్పుడు వాళ్ళు ఏటికి పోయినావు?
అత్త. ఎవరు పిలిచితేను అట్లా బయటకు పోయినా.
అప్పుడు రవ్వ వేసింటాడు, అయిపో వంట అయిపో, బాగున్నావు.
వీళ్ళు అప్పుడే స్టార్ట్ చేసినారా గొడవని.
అమ్మా మీ అమ్మ చూడమ్మా ఏమంటాను తెలుసా? రవ్వ వేయకోకుండా జీడిపప్పు ఉప్మా చేస్తుందంట.
ఏంది మా అది రవ్వ వేయకోకుండా ఉత్త జీడిపప్పు ఉప్మా చేస్తావా?
అమ్మ పెళ్ళిలో చూసినాను అందుకు మా జీడిపప్పు ఉప్మా చేద్దాం అందరికీ.
అసలు దాని కాదు, నిన్ను నిన్న పొద్దున్నే లేచి ముగ్గో గిగ్గో వేద్దాం అనుకోకోకుండా పండ్లు దిక్కుంటా వచ్చి ఆడపిల్లలు పొద్దున్నే లక్షణంగా మంగ అడుక్కుందాము వచ్చి పండ్లు దిక్కుంటే పేర్లు పెడతాంది. అత్తగారి ఇంట్లో ఏం చేస్తారు మీరు?
నేను పెళ్లి చేసుకోవాలి,
పెళ్లి చేసుకో, అడగ తిను.
జాబ్ చేస్తానమ్మా.
జాబ్ చేస్తే పెళ్లి చేసుకోవాలి పాప, జాబ్ చేస్తే వాళ్ళంతా పెళ్ళి చేసుకోలే. పొద్దున్నే ఆ అమ్మ చూస్తే కేజీ రవ్వ తెచ్చి కేజీ జీడిపప్పు తెచ్చి ఉప్మా చేస్తానంటుంది, నువ్వు చూస్తే పండు దిక్కుంటా వచ్చి పొద్దున్నే లేసేదన్న లక్షణంగా ఆడపిల్లలు ఏదో పనో పాటో చేసుకుందాము. చెవులు మూసుకో, ఏం చెప్తావు చూడు. దా తల్లి నువ్వు ఉండలే, పోయి ఆ రవ్వ వేసి ఉప్మా చేయిపో.
అత్త
జీడిపప్పు ఉప్మా ఇంకొకసారి చేస్తూలే, అప్పుడు తెస్తాను.
అత్త
అవి ఇంకా గో కానీ జీడిపప్పు రూపాయికి నాలుగు కేజీలు ఇస్తాను కదా, రూపాయికి ఆరు కేజీలు ఇచ్చే టైంలో తెస్తాను జీడిపప్పు, అప్పుడు చేస్తువు.
అత్త
ఇప్పుడు నువ్వు రవ్వ వేసి మామూలు ఉప్మా చేయి. మామూలు ఉప్మా వస్తుందా?
అత్త అది రాదు అత్త.
అది రాదు. జీడిపప్పు ఉప్మా అయితే వస్తుంది నీకు.
అత్త
మామూలు రవ్వ రాదు కానీ ఏమో జీడిపప్పు కేజీలు కేజీలు వేసి రవ్వ ఉప్మా తెస్తుందంట. అయ్యో రామా, చెప్పేది చూడు. పోయి ఉప్మా.
అది ఎట్లా చేయాలత్త? అది ఎట్లా చేయాలా?
ఇంకా నేను చేసేది లేదు రే, నువ్వు పో, నువ్వు లేచి మేము ఉప్మా చూసుకో. లే లే, ఓపిక లేదా?
నాకు ఓపిక లేదు.
ఓన్లే రే, ఎంత సెల్లులు చూసేది నిన్ను దేవియా? నీకు వాంచేస్తా చెప్పిన సవాబు నీ సెల్లుకి నా పప్పు ఇచ్చినామంటే ఇర ఈయనంటావు ఇస్తావు, ఇరవై నాలుగు గంటలు సెల్లులు చూసుకుంటారా?
అత్త ఈయనత్త.
నేను చూడను,
చూడవు, ఏం చేస్తాంటావు దాంట్లో?
పడుకున్నా.
నేను మూసుకొనమ్మా, సిగ్గులేదు కానీ ఏం మా ఏం మాట్లాడుతుంటావు చూడు. ఎంత సెల్లులు చూసేది, పొద్దున్నే పై ఏడుకో ఎనిమిదికో లేసేది.
అత్త టిఫిన్ అత్త.
దా నువ్వు పో, పోయి నువ్వు ఏదో పోయి ఏదో ఒకటి కొలబెట్టుకో, లేకోకుండా పదని.
అత్త నేనే నేర్చుకున్నాను కదా, నేను చేస్తానత్త.
అమ్మా నువ్వు నువ్వు చేస్తావు, నేను జీడిపప్పు కొనలేను స్వామి. ఈ నువ్వు ఉప్మా చేసేళ్ళకి మాడి మొత్తం అమ్మల్లా, ఈ మాడి మొత్తం అమ్మితే నీ జీడిపప్పు ఉప్మాలకు సరిపోతుంది. ఏ ఈ ముగ్గేసుకో, నేను పోతాను. ఈ రా టిఫిన్ చేద్దాం రా.
కంటకట్టింది ఆడ.
నీ నోట్లో
ఆహా, నా కూతురు ముగ్గేస్తుంది అత్త, నా కూతురు ముగ్గేస్తుంది
బాగానే ఎత్తుందిలేమ్మా, అది చూడు ఎట్లా ఎత్తుందో.
అత్త. బాగుంది అత్త.
అట్లా వేయాల కానీ బ్రష్ పెట్టుకొని ఎవరన్నా దరిద్రమా పోతన్నే. బోమ్మా పో, మళ్ళీ ఏం చేస్తావు? ఫస్ట్ బ్రష్ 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 తీ, బ్రష్ తీ, నోట్లో తీ, నోట్లో తీసి బ్రష్ ముగ్గే.
యాష్కా నువ్వు పచ్చిమిర్చి ఆనియన్స్ అన్నీ తరుగుమా, నేను ఉప్మా చేస్తాను.
పో పో, అన్నీ తరిగిపో తరిగిపో తరిగిపో. చేస్తుందంట పో ఆయమ్మ.
సరే,
తిని అక్కడ పరిస్థితి. పోమ్మా పో, పోయి ఉప్మా చేయిపో ఫస్ట్, పో.
అత్త చేస్తానత్త.
చేయిపోతా పో.
మరి నువ్వేం చేస్తావు నానమ్మా?
నేనా గాడిదలేక పోదాం అనుకున్నా, రెండు గాడిదలు ఉండలేదా ఇంట్లో?
ఎవరు రెండు గాడులు లేవును.
నువ్వును నీ చెల్లెలు దాన్ని మేపుకొచ్చే పోదాం అనుకుంటాడ.
మేము ఇంట్లోనే తినేస్తాం.
తినేస్తారు తినేస్తారు, బాగానే ఉండవు పో.
అత్త.
పో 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 పోయి ఏదైనా పనో పాట చూడిపోండి ఇద్దరు.